కడిగి తెల్లగలజేరు కూర కడిగి కట్ చేసి పెట్టాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు. ఒక గిన్నె గరం చేసి అందులో సాల్ట్ వేయాలి. తగినంత సాల్ట్ వేసి చిటపటలాడంగా ఈ తెల్లగలజేరు కట్ చేసి ఆకు పెట్టి ఆకు వేసి ఉడికించాలి. ఇలా మూత పెట్టి మంచిగా ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత తీసి మనము వేరే గిన్నెలోకి వేసేయాలి. వేసి ఇలా పప్పు దువ్వతో కానీ గంటతో కానీ ఇట్లా మెత్తగా అనేసేయాలి అన్నమాట. ఒక గిన్నెలో నూనె వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి మంచిగా గోలనివ్వాలి, వేయించాలి. వేసిన తర్వాత ఎల్లిపాయలు, ఎల్లిగడ్డ ఒక ముక్క దంచి వేయాలి. వేసిన తర్వాత అందులో పసుపు, ఇలా ఉల్లిగడ్డలు గోలిన తర్వాత టమాటాలు వేయాలి. టమాటాలు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మంచిగా టమాటాలు మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టిన ఈ తెల్లగలజేరు కూరను కూడా ఇందులో వేసి మంచిగా కలపాలి. కలిపి అందులో తగినంత కారము, సాల్ట్ మనం ముందే వేసుకున్నాం కాబట్టి అందులో కారం మాత్రమే వేసుకోవాలి. కారం తగినంత కారం వేసి మంచిగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. కొద్దిగా ఎసురు ఎసురు ఉంటుంది కాబట్టి కొంచెం ఆ టమాటాలు మంచిగా మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత దించేసేయాలి. కొత్తిమీర వేసి దించేయాలి. ఇలా మనం పప్పు దువ్వతో మెత్తగా ఇట్లా అన్నాం అనుకో ఇంకా చాలా బాగుంటుంది. ఆ గంటతోనే ఇట్లా గరిటెతో ఇట్లా ఇట్లా అంటే మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. ఇట్లా అయినాక మనం దించేయాలి. అన్నంలోకి కానీ రొట్టెలోకి కానీ బాగుంటుంది.